Hi friends, welcome back to our channel INB jobs info. Friends, నిన్న తెలంగాణ రాష్ట్రంలో 6,956 మందికి నర్సింగ్ ఆఫీసర్లుగా నియమిస్తూ నియామక పత్రాలను అందించడం జరిగింది. ఈ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. అలాగే వైద్య ఆరోగ్య శాఖలో మరో 5,000 ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నట్టుగా ఒక ప్రకటన కూడా రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. వీటితో పాటుగా ఇకపై ఆఫీసర్లుగా స్టాఫ్ నర్సులు అని చెప్తూ ఒక న్యూస్ కూడా వచ్చింది. అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. తాజా అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో ఎవరైతే 6,956 ఉద్యోగాలకి కూడా స్టాఫ్ నర్స్ లేదా నర్సింగ్ ఆఫీసర్లుగా సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అయితే అందజేయడం అయితే జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అనేది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ముఖ్యమంత్రి గారు కొంతమందికి తనే స్వయంగా ఈ నర్సింగ్ ఆఫీసర్స్గా ఎంపికైన వారికి నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఎల్బీ స్టేడియం వేదికగా అట్టహాసంగా జరిగింది. మంత్రులతో కలిసి ఆర్భాటంగా ఆర్డర్ కాపీలు అయితే అందజేయడం జరిగింది. ఏడాదిలోగా 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. త్వరలో 15,000 ఉద్యోగాలకు అంటే 15,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. టీఎస్పీఎస్సీ ద్వారా వరుసగా నియామకాలు చేపడతామని మరోసారి స్పష్టం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఏడాదిలోగా రాష్ట్రంలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖలో నర్సింగ్ ఆఫీసర్స్ లేదా స్టాఫ్ నర్స్ పోస్టులకు ఎంపికైన 6,956 మందికి బుధవారం ఎల్బీ స్టేడియంలో CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ డిసెంబర్ 7న తాము ఎల్బీ స్టేడియంలోనే ప్రమాణం చేసినట్టుగా గుర్తు చేశారు. అప్పుడు తమ కుటుంబ సభ్యులు ఎంత సంతోషంగా ఉన్నారో అలాగే ఇప్పుడు నర్సింగ్ అభ్యర్థులుగా నియామక పత్రాలు పొందుతుంటే తాము కుటుంబ సభ్యులుగా మారి ఆ సంతోషాన్ని చూడాలనే ఉద్దేశంతో ఎల్బీ స్టేడియంలో కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పారు. నిరుద్యోగులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నామని మరోసారి స్పష్టం చేశారు. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త చైర్మన్ సభ్యులను నియమించామని, తాము ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రయత్నిస్తుంటే మాజీ మంత్రి హరీష్ రావు గారు శాపనార్థాలు పెడుతున్నారని ఆరోపించడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ నర్సింగ్ ఆఫీసర్స్ నియామక పత్రాలకు సంబంధించి ఈ విధంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. అలాగే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నియామక పత్రాలు కోసం వచ్చినటువంటి నర్సింగ్ ఆఫీసర్లకు ఎల్బీ స్టేడియంలో చుక్కలు కనిపించాయని చెప్పి కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఉదయం 9 గంటలకు స్టేడియానికి వచ్చినటువంటి అభ్యర్థులు సాయంత్రం 4 గంటల వరకు ఎండలోనే మగ్గాల్సి వచ్చింది. వారి కోసం మైదానం మధ్యలో కుర్చీలు వేసిన అధికారులు పైన నీడను మాత్రం కల్పించలేకపోయారు. తల్లులతో పాటు వచ్చిన కొందరు చంటి పిల్లలు అల్లాడిపోవాల్సి వచ్చింది. ప్రేక్షకుల గ్యాలరీకి పైకప్పు ఉన్నప్పటికీ అందులో కూర్చోవడానికి అనుమతి ఇవ్వకపోవడంతో రోజంతా ఎండలోనే ఉండాల్సి వచ్చిందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అలాగే స్టాఫ్ నర్సులను నర్సింగ్ ఆఫీసర్లుగా గుర్తించాలంటూ నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కథనానికి ప్రభుత్వం స్పందించింది. ఎల్బీ స్టేడియంలో నిర్వహించినటువంటి నియామక పత్రాల పంపిణీలో నర్సులను నర్సింగ్ ఆఫీసర్స్గా గుర్తించింది. నర్సింగ్ ఆఫీసర్లకు నియామక పత్రాలను అందించే కార్యక్రమానికి ప్రభుత్వం ఇటీవల ఆహ్వాన పత్రాలు రెడీ చేసింది. ఇందులో స్టాఫ్ నర్సులు నియామక పత్రాలు అందించే కార్యక్రమంగా పేర్కొంది. వాస్తవానికి డిఎంఈ, కుటుంబ సంక్షేమ శాఖల్లో పనిచేస్తున్న టీఎస్పీఎస్సీ ద్వారా నియమితులైన స్టాఫ్ నర్సుల హోదాను నర్సింగ్ ఆఫీసర్లుగా మారుస్తూ అక్టోబర్ 6న ఒక జీవో ఇచ్చింది. దీన్ని విస్మరించి ఇంకా స్టాఫ్ నర్సులుగా ఆహ్వాన పత్రం ముద్రించడంతో సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. 6,956 నియామకాల్లో 90% మంది నర్సింగ్ ఆఫీసర్లే అని పేర్కొన్నారు. ఈ నెల 29న నమస్తే తెలంగాణ నర్సింగ్ ఆఫీసర్లుగా గుర్తించండి అంటూ వార్త ప్రచురించింది. దీంతో అదే రోజు ఆహ్వాన పత్రికల్లో నర్సింగ్ ఆఫీసర్లకు నియామక పత్రాలు అందించే కార్యక్రమం అంటూ మార్చిందని చెప్పి న్యూస్ అయితే వచ్చింది. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో మరో 5,000 పోస్టులను భర్తీ చేయబోతున్నట్లుగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు పేర్కొనడం అయితే జరిగింది. ఆ న్యూస్ కూడా మనం చూడొచ్చు. ఏ ఏ పోస్టులు ఉంటాయనేది తెలియదు కానీ వివిధ రకాల ఉద్యోగాలు అనేవి ఈ 5,000 పోస్టులు కూడా ఉంటాయి. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ అనేది అంటే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది కనుక అందులో భాగంగా ఈ పోస్టులను కూడా భర్తీ అయితే చేస్తారన్నమాట. అదే సమాచారం అయితే చూడొచ్చు. వైద్య ఆరోగ్య శాఖలో మరో 5,000 ఉద్యోగాలు భట్టి గారు చెప్పారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ నర్స్ పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇకపై ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ వస్తే ఛానల్లో అయితే చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఇవి.